ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దామా? పరలోకమందున్న మా ప్రియ తండ్రి, సర్వశక్తి కలిగిన దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఎన్ని కోట్ల స్తోత్రాలు చెల్లించినా మీ రుణం మేము తీర్చలేము నాయన. ఎందుకంటే అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని మమ్మల్ని ప్రేమించి మా జీవితంలో ఈ 2025వ సంవత్సరంలో మరొక నూతన పునరుద్ధాన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. ఈ రెండవ పునరుద్ధాన దినములో అయా నీ సన్నిధికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించడానికి మీ కృపను మా పట్ల చూపినందుకే వందనాలు తండ్రి. ఈరోజు అనుదిన లేఖన ధ్యానాలను మేము చేయబోతూ ఉండగా యోబు గ్రంథము 6వ అధ్యాయముల నుండి వచన వెంబడి వచ్చిన జ్ఞానాన్ని మీరు ఆశీర్వదించమని, ఈరోజు కూడా కొన్ని ఆత్మీయ పాఠాలు యోబు జీవితంలో నేర్చుకోవడానికి కృప చూపమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. గతించిన వాక్య ధ్యానంలో యోబు గ్రంథము 5వ అధ్యాయంలో ఎలీఫజు యొక్క ఉద్దేశము ఏమిటి, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో మనము ధ్యానం చేశాం. మరి ఈ 6వ అధ్యాయంలో మరి 4, 5 అధ్యాయాలలో ఎలీఫజు ప్రత్యుత్తరమిస్తే, 6వ అధ్యాయంలో మరలా యోబు ప్రత్యుత్తరమిస్తూ ఉన్నాడు. మొదటి వచనం నుండి మనం ధ్యానం చేద్దాం. దానికి యోబు ఇట్లని ప్రత్యుత్తరం ఇచ్చెను: నా దుఃఖము చక్కగా తోచబడునుగాక, దాన్ని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడునుగాక. అలాగున చేసిన ఎడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడును. అందువలన నేను నిరర్ధకమైన మాటలు పలికి తిని. ప్రియదేవుని పిల్లారా, ఈ 3 వచనాల్లో దేవుడు తాను ముందు 3వ అధ్యాయంలో పలికినటువంటి మాటలను గురించి ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయంలో ఏం మాట్లాడాడు? 3వ అధ్యాయంలో యోబు తన నిరాశను, తన హృదయంలో ఉన్న దుఃఖాన్ని ఆయన మాట్లాడాడు.
దానికి తన స్నేహితులేమో దానిని మరి వేరొక రకంగా అర్థం చేసుకొని, మరి యోబు మరి పాపం చేయకపోతే, యోబులో దోషం లేకపోతే, మరి యోబులో విశ్వాసహీనత లేకపోతే, యోబులో యథార్థత లోపించకపోతే అతనికి ఈ భయంకరమైన విపత్తు ఎలాగున సంభవించిందని వారు మిస్అండర్స్టాండింగ్ అంటాం చూడండి. వారు తన పరిస్థితులను తన మిత్రులైనటువంటి మరి తన స్నేహితులు అర్థం చేసుకొని మరి ఉండకపోవడమే దీనికి ప్రధాన కారణమని మనం చెప్పవచ్చు. ప్రియదైన పిల్లారా, మరి ఆ రీతిగా తాను 3వ అధ్యాయంలో మాట్లాడినటువంటి మాటలు ఎందుకు అన్నాడో ఇక్కడ 6వ అధ్యాయంలో, 3వ అధ్యాయంలో యోబు అలా ఎందుకు నిరాశ చెందవలసి వచ్చిందో, తన హృదయంలో ఉన్న బాధను ఎందుకు చెప్పుకోవలసి వచ్చిందో మరి ఈ 6వ అధ్యాయంలో దానిని మరి వివరిస్తూ, అలాగుననే 4, 5 అధ్యాయాలలో ఎలీఫజు మాట్లాడినటువంటి మాటలకు ఆయన సమాధానం చెప్తూ ఉన్నాడు. ఈ 6వ అధ్యాయంలో ఆ సమాధానాన్ని మనం చూడవచ్చును. తాను తొందరపడి మాట్లాడానని ఒప్పుకుంటున్నటువంటి యోబు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. 3వ అధ్యాయంలో మరి ఆ విధంగా ఎందుకు నిరాశ చెందాను, మరి ఎందుకు తొందరపడి నేను మాట్లాడాను ఒప్పుకుంటున్నాడు ఈ 6వ అధ్యాయంలో. తన బాధలు అంత ఘోరమైనవి కాబట్టే తన మాటలు అదుపు తప్పినట్లుగా, అర్థం లేనివిగా, పిచ్చి వాగుడులాగా ఉన్నాయి అని యోబు ఒప్పుకుంటున్నాడండి. ప్రియదేని పిల్లారా, ఎవరు ఇంత భక్తిని చేయగలరు? మనం చేసిన తప్పును మనం ఒప్పుకోవాలంటే మనకు మన ఈగో మనకు అడ్డొస్తుంది. కానీ యోబు తాను చేసినటువంటి ఆ తొందరపాటుతనాన్ని, తాను చేసినటువంటి ఆ మాటల మరి వ్యతిరేకతను తానే ఒప్పుకుంటూ ఉన్నాడు. ఎందుచేతనంటే తనకు కలిగిన బాధ అంత ఘోరమైనది. ప్రియదేవుని పిల్లలాగా, పిచ్చివాగుడు వాగానని తనను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. తన పరిస్థితిని తన మిత్రులు అర్థం చేసుకొని తన విషయం అంత కఠినంగా ఆలోచించకుండా మరి మాట్లాడకుండా ఉండాల్సింది అని యోబు అభిప్రాయపడుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్ల, 2వ వచనం, నా దుఃఖము చక్కగా తోచపడునుగాక, దాన్ని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడునుగాక.
అలాగున చేసిన ఎడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడును. అందువలన నేను నిరర్ధకమైన మాటలు పలికి తిని. అందువలనే నేను నిరర్ధకమైన మాటలు పలికాను. కానీ నాకు కలిగిన ఈ ఘోరమైనటువంటి మరి ఆపద శ్రమను బట్టే నేను 3వ అధ్యాయంలో అలా మాట్లాడవలసి వచ్చింది, కానీ నేను అలా మాట్లాడవలసింది కాదు అని తన తప్పును తాను ఒప్పుకుంటున్నటువంటి సందర్భము. 4వ వచనం, సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను, వాటి విషమును నా ఆత్మ పానము చేయుచున్నది. దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంతులు తీరుచున్నవి అని 4వ వచనంలో యోబుభక్తుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, యోబుకు తన విపత్తులు, దుఃఖం, దేహబాధలు దేవుడే గురిపెట్టి అతని మీదికి వదిలిన విషపు బాణాలు లాగా ఉన్నాయి. ఆ బాణాలు గాయపడిన అతని దేహానికి, కల్లోలమైన అతని మనస్సుకు ఇంకా గుచ్చుకునే ఉన్నాయి. తాను దేవునితో సఖ్యంగా ఉంటున్నానని, దేవుడు తనను దయచూస్తున్నాడని ఇప్పటి వరకు అనుకుంటూ ఉన్నాడు యోబు. ఇప్పుడు హఠాత్తుగా అకారణంగా దేవుడు తనపై యుద్ధం జరిగించినట్టుగా ఉంది అని యోబు అభిప్రాయపడతా ఉన్నాడు. ఇక్కడ కానీ మరెక్కడ కానీ యోబు లేక అతని స్నేహితులు వారి మాటలలో ఈ ఇక్కట్లను యోబు మీదకు పంపింది సైతాను అన్న ఆలోచన చూచేయగానైనా కనిపించదు. వారి మాటల్లో దేవుడే యోబును శిక్షిస్తున్నాడని అతడు అతని మిత్రులు నమ్మారు, నమ్ముతూ ఉన్నారు. అలాగుననే మరి ఎలీఫజు మాట్లాడాడు. ఉన్న తేడా ఒక్కటే. యోబు స్నేహితులేమో యోబు చేసిన కొన్ని పాపాల కారణంగా అతనికి ఈ విపత్తులు, ఈ దుఃఖము, ఈ వేదన వచ్చాయని నమ్ముతున్నారు. యోబేమో సరైన కారణమేది లేకుండానే తాను శిక్ష అనుభవిస్తున్నానని నమ్ముతూ ఉన్నాడు. ప్రియదేని పిల్లలు ఆలోచన చేశారా? మరి యోబు స్నేహితులేమో యోబు చేసిన కొన్ని పాపాల కారణంగా ఈ విపత్తు వచ్చిందని నమ్ముతుంటే, యోబేమో సరైన కారణమేది లేకుండానే తాను శిక్ష అనుభవిస్తున్నానని నమ్ముతూ ఉన్నాడు. మనుష్యులు అప్పుడప్పుడు తనకేదైనా విపత్తు వాటిల్లితే దేవుడే తమకు విరోధి అయ్యాడని పొరపాటుగా భావించి తమ దుఃఖాన్ని ఎక్కువ చేసుకుంటారు. ఇది మానవ నైజం. మనుష్యుల్లో ఏదైనా జరగరాని ఒక ఘోరమైనటువంటి ప్రమాదం కానీ, ఒక ఘోరమైనటువంటి మరి చనిపోవటం కానీ జరిగితే దేవుడే మాకు విరోధి అయ్యాడని పొరపాటుగా మనం దేవుణ్ణి దూషిస్తాం. మన దుఃఖాన్ని ఎక్కువ చేసుకుంటాం. సైతాను వారికి వ్యతిరేకంగా చెలరేగినప్పుడు అది దేవుని కోపంగా భావిస్తారు ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులు. దేవుడు యోబుని ఎంతగానో ప్రేమించాడు. అతని పట్ల అధికమైన దయ చూపాడు, అధికంగా దీవించబోతున్నాడు. అయితే ఇదంతా యోబుకు తెలియదు. తెలియకనే ఈ మాటలు యోబు మాట్లాడుతూ ఉన్నాడు. సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను, వాటి విషమును నా ఆత్మ పానము చేయుచున్నది. దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంతులు తీరుచున్నవి అన్న మాటలో ఇంత భావము దాగి ఉంది. 5వ వచనం, అడవి గాడిద గడ్డి చూచి వండ్ర పెట్టునా, ఎద్దు మేత చూసి రంకెవేయనా? ఎక్కడైనా చూసారా? అడవి గాడిద గడ్డిని చూసి వండ్ర పెడుతుందా, అరుస్తుందా? ఎద్దు మేత చూచి రంకె వేస్తుందా? ప్రిదేని పిల్లలు, ఈ మాటలో భావం ఏంటంటే, వేరే విధంగా మనము చెప్పాలి అని అంటే సరైన కారణం లేకుండా యోబు శోకించడు. ఒక సరైనటువంటి బలమైన కారణం లేకుండా యోబు ఎప్పుడు కూడా మరి దుఃఖించడు. అడవి గాడిదకు లేక ఎద్దుకు కావలసినదేమిటి? ఆహారమే కదా. రెండిటికీ ఆహారమే. కానీ ఆహారమే వారికి దానికి సంక్రమించి మరి దొరికినప్పుడు అది అరవవలసినటువంటి అవసరత ఏముంది? రంకె వేయవలసిన అవసరం ఏముంది? యోబుకు కావాల్సింది తన బాధలకు ఏదో ఒక రకమైన సంజాయిషి, వివరణ, కొంతైనా మరి తన యొక్క బాధకు, తన యొక్క ఈ విపత్తుకు, ఈ ఘోరమైనటువంటి ఈ వేదనకు మరి ఒక రకమైనటువంటి సంజాయిషి, వివరణ కావాలని యోబు ఎదురు చూస్తూ ఉంటే, యోబు శిష్యులేమో యోబు మీద నిందలు వేస్తూ ఉన్నారు. ప్రియదేవుని పిల్లారా, కొంతైనా తన మనస్సుకు హృదయానికి ఊరట, ఆదరణ మరి కలుగుతుందని యోబు మరి ఎదురు చూస్తూ ఉంటే, మరి అతని అవసరానికి సరిపోయి అతన్ని సంతృప్తిపరిచేటువంటి 4 మెతుకుల సత్యము కూడా అతనికి ఎక్కడ దొరకలేదండి. ప్రియదేవుని పిల్లారా, తన హృదయానికి ఊరట కలిగించేటువంటి మాట, ఆదరణ కలిగించేటువంటి మాట తనకు దొరకటం లేదు.
అతన్ని సంతృప్తిపరిచేటువంటి నాలుగు మెతుకుల సత్యం అనేటువంటిది అతనికి ఎక్కడా దొరకలేదు అని తన యొక్క బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు యోబు. బైబుల్ అంతా యోబు దగ్గర ఉంటే యోబు ఎంత ఆనందపడేవాడో కదా. అయితే బాధలో ఉన్న అనేక మంది క్రైస్తవులు ఆ జ్ఞాననిధిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ప్రియదేవుని పిల్లలు, ఈ మాట విన్నారా? మరి ఈ రోజున మన చేతిలో ఉన్న ఈ బైబుల్ అంతా ఆ దినాన్న యోబు చేతిలో ఉండి ఉంటే ఆయన అసలు మరి బూడిదలోనే కూర్చుండేవాడు కాదు. తనకు ఎంత వేదన వచ్చినా ఆనందపడేవాడు, దుఃఖించేవాడు కాదు, సంతోషపడేవాడు. ప్రియదేవుని పిల్లారా, అయితే బాధల్లో ఉన్న అనేక మంది క్రైస్తవులు ఈ రోజున ఈ జ్ఞాన నిధి అయిన పరిశుద్ధ గ్రంథాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. జాగ్రత్తగా వినండి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నీవు బాధలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టు, దానిలో ఉన్న జ్ఞాన నిధిని నీవు సముపార్జించు, సంపాదించు, దాన్ని చదివి ధ్యానం చేస్తూ దానిని నీవు సంపాదించుకుంటే దేవుడు నీ హృదయంలో ఉన్న, నీ దేహంలో ఉన్న, నీ ఇంటిలో ఉన్న ఆ వేదనను, శోధనను తీసివేస్తానని ఇక్కడ మనకు తన యొక్క వాగ్దానాన్ని ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున అనేక మంది బాధలలో, వేదనలో ఉన్నటువంటి అనేక మంది క్రైస్తవులు ఈ జ్ఞాన నిధిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని మరి ఈ యొక్క వచనంలో మనం దానిని జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రియదేని పిల్ల, 6వ వచనంలో, ఉప్పు లేక ఎవరైనా రుచి లేని దాన్ని తిందురా? గుడ్డులోని తెలుపులో రుచి కలదా? నేను ముట్టనల్లని వస్తువులు నాకు హేయములైనను అవియే నాకు భోజన పదార్థములాయను. ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడునుగాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాక అని ఇక్కడ తన సమస్యకు జవాబు దొరకటం లేదు కాబట్టి యోబు మనసారా వాంఛించేది ఒకటే, మరణం. దేవుడు ఇక్కడ యోబు వాంఛించేది ఒకటే, ఏంటంటే అది మరణం. బాధల కోరల్లో చిక్కుకొని ఉన్న మరణంలోనైనా అతనికి ఒక తృప్తి ఉంటుంది. ప్రియదేని పిల్లారా, మరి నేను ముట్టనల్లని వస్తువులు నాకు హేయములైనను అవియే నాకు భోజన పదార్థములాయను. నా విన్నపము నాకు నెరవేర్చబడును గాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాక అని తన సమస్యకు జవాబు దొరకటం లేదు కాబట్టి యోబు మనసారా వాంఛించేది ఒకటే, అదే మరణం. బాధల కోరల్లో చిక్కుకుని ఉన్న మరి మరణంలోనైనా అతనికి ఒక తృప్తి ఉంటుంది. దేవుని పట్ల, దేవుని నుండి తనకు వెల్లడి అయిన సత్యం పట్ల తాను నమ్మక ద్రోహం చేయలేకపోతున్నందుకు, చేయలేదు, చేయలేడు కూడా. యెహోవా పట్ల తన స్వామి భక్తిని ఇక్కడ బాహటంగా ప్రకటిస్తూ ఉన్నాడు యోబు. ప్రిదేని పిల్లారా, మరి 9వ వచనం, దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చేయి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక. అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటలను ఒప్పుకొనకుండా లేదని నేను ఆదరణ పొందుదును. మరియు నేనెంత వేదన పడుచుండినను దానిని బట్టి మరి హర్షించుదును. నా బలము ఏపాటిది? నేను కనిపెట్టుకొనుట ఎలా? నా అంతము ఏపాటిది? నేను తాళుకొనుట ఎలా అని యోబు తన నిస్సహాయతను, అంతులేని తన నిరాశను గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. తన స్నేహితులు అనుకునేదేమిటి? బాధను లెక్క చేయని మొద్దు శరీరమా తనది? ఆశాభావం పూర్తిగా అడుగంటినట్టి కనిపించే సమయంలో ఇంకా ఆశ పెట్టుకునే రాతి మనసా నాది అని యోబు ఇక్కడ మరి దుఃఖిస్తూ ఉన్నాడు. మరి తన బలము ఏపాటిది? నేను కనిపెట్టుకొనుట ఎలా? నా అంతము ఏపాటిది? నేను తాలుకొనుట ఎలా అని తన నిరాశ నిస్పృహను ఇక్కడ యోబు తెలియచేస్తూ ఉన్నాడు. అలాగుననే 12వ వచనం, నా బలము రాళ్ల బలము వంటిదా? నా శరీరము ఇత్తడిదా? నాలో త్రాణ ఏమీ లేదు గదా. శక్తి నన్ను బొత్తిగా విడిచిపోయెను గదా. కృంగిపోయిన వాడు సర్వశక్తుడగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితుడు వానికి దయచూపతగును. ప్రిదేన్ పిల్లరా, 14వ వచనంలో తన స్నేహితులను మరి యోబు విమర్శిస్తున్నట్లుగా మనం చూడవచ్చును. కృంగిపోయిన వాడు సర్వశక్తుడగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను మరి స్నేహితుడు వానికి దయచూపదగును. ఇది లోకంలో ఉన్నటువంటి మరి ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు తన స్నేహితులు తననేమి ఆదుకోవడం లేదని యోబు వారిని విమర్శిస్తూ ఉన్నాడు. ఆపదలో ఉన్న వానికి స్నేహితుడు మరి తన స్నేహహస్తాన్ని అందించాలి. కానీ ఇక్కడ యోబు స్నేహితులు అలాగున అందించకపోవడం బట్టి వారిని విమర్శిస్తూ ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చును. ఆ విమర్శ కూడా సద్విమర్శ, మంచి విమర్శ. మరి లోపల ఒకటి ఉంచుకుని బయటికి ఒకటి చెప్పేటువంటి విమర్శ అది కానే కాదు. కాబట్టి ప్రియదేని పిల్లారా, మరి యోబు తన నిరాశను వారికి తెలియచేశాడు. కానీ వారు అతనికి ఎదురు తిరగడానికి అదే కారణమైంది. తన నిరాశ కూడా ఒక మంచి ఉద్దేశంతో యోబు చెప్తే అదే వారు అతనికి ఎదురు తిరగడానికి కారణమైంది. ఆదరించవలసింది పోయి వేలెత్తి చూపుతున్నారు. దప్పికతో ఉన్న తన మనస్సు సేద తీర్చబడి బలం చేకూర్చటానికి సత్యం కోసం అల్లాడుతున్నటువంటి యోబు యొక్క మరి ఆత్మను తన స్నేహితులు రావడం చూసి జ్ఞానయుక్తమైన సలహా వారి దగ్గర దొరుకుతుందేమోనో మరి యోబు అనుకున్నాడు. ఇప్పుడు వారు అతని కళ్లకు ఎండిపోయిన వాగులాగా కనిపిస్తున్నారు. వారు ఎండిపోయిన వాగులాగా కనిపిస్తూ దుఃఖికులకు దిక్కుతెన్ను తోచని వారికి దాహం తీర్చడానికి వారి మాటలు ఎంత మాత్రమో పనికిరావు అని యోబు మరి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యోబు వారి విషయం తీవ్రంగా ఆశాభంగం చెందాడు. మరి స్నేహితులు వచ్చారు, నాకు వారి జ్ఞానయుక్తమైనటువంటి మరి సలహాలు సూచనలు నాకు ఇస్తారు అని యోబు అలాగునైనా నేను ఉపశమనం పొందవచ్చు ఈ బాధ నుండి అనుకున్నాడు. కానీ యోబుకు తీవ్రమైన ఆశాభంగం మాత్రం మరి కలిగింది. ఆ విషయాన్నే స్పష్టంగా వారితో ఈ 14వ వచనంలో చెప్తా ఉన్నాడు. నా స్నేహితులు ఎండిన వాగువలెను, మాయమైపోవు జల ప్రవాహముల వలెను నమ్మకూడని వారైరి. మంచు గడ్డలు ఉండుట వలనను హిమము వాటిలో పడుట వలనను అవి మురుకుగా కనబడును. దేవుని పిల్లారా, వేసవి రాగానే అవి మాయమైపోవును, వెట్ట కలగగానే అవి తమ స్థలమును విడిచి ఆరిపోవును. వాటి నీళ్లు ప్రవహించు దారి త్రిప్పబడును, ఏమీ లేకుండా అవి ఇంకిపోవును. సమూహముగా ప్రయాణము చేయు తేమా వర్తకులు వాటిని వెదకుదురు, షేబా వర్తకులు వాటి కొరకు కనిపెట్టుదురు. వారు వాటిని నమ్మినందుకు అవమానమే ముందురు, వాటి చేరువకు వచ్చి కలవరపడుదురు. అటువలే మీరు లేనట్టుగానే ఉన్నారు. మీరు ఆపదను చూచి భయపడుచున్నారు. ఏమైనా దయచేయుడని నేను మిమ్మల్ని అడిగితినా? మీ ఆస్తిలో నుండి నా కొరకు బహుమానమేమైనా తెమ్మని అడిగితినా అని యోబు తన నిరాశను, తన యొక్క మరి తన దేహంలో ఉన్నటువంటి, తన ఆలోచనలో ఉన్నటువంటి తన మాటలు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. వారు రావాలని శారీరకంగా కానీ ఆర్థికంగా కానీ ఆదుకోవాలని యోబు వాళ్లను అడగలేదు.
వారుకు వారే యోబుకు కలిగినటువంటి శ్రమను ఆపదను చూసి మరి యోబు దగ్గరికి వచ్చినట్లుగా మనం చూడగలం. ఆస్తి ఆరోగ్యాలను కోల్పోయిన యోబుకు ఇలాంటి సహాయం బహుశా అవసరమే, కానీ వారు ఎలాంటి సహాయం చేస్తామని చెప్పినట్టు మనకు ఎక్కడా కనిపించదు. వారి నుండి యోబు కోరేది ఒకటే, తనకు అప్పటికీ అవసరమైన సలహా వారు తాను చేసిన పొరపాట్లు కానీ పాపాలు కానీ ఇవి అని చూపిస్తే వాటిని ఒప్పుకోవడానికి యోబు సిద్ధంగానే ఉన్నాడు. కానీ వారి దగ్గర యోబులో తప్పులు కనుక్కోవడానికి కానీ పొరపాటును గ్రహించటానికి కానీ యోబు దగ్గర అవేమీ లేవు. ప్రియదేని పిల్లల 23వ వచనం, పగవాని చేతిలో నుండి నన్ను విడిపింపుడని అడిగితినా, బాధించే వారి చేతిలో నుండి నన్ను విమోచింపుడని మిమ్మల్ని అడిగితినా, నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండేదను. ఏ విషయమందు నేను తప్పిపోతినో అది నాకు తెలియచేయుడి. యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి, అయినను మీ గద్దింపు దేనికి ప్రయోజనము? నాకు ఉపదేశం చేయండి, నేను మౌనినై ఉంటాను. ఏ విషయమందు నేను తప్పిపోతున్నా అది నాకు తెలియచేయండి అని యోబు స్నేహితులను యోబు అడుగుతా ఉన్నాడు. ఒక వ్యక్తి అవసరానికి సరిపోయే విధంగా చెప్పిన మాటల్లో ఉండే శక్తి యోబుకు తెలుసు. అలాంటి మాటలు పలకడంలో వారు తన స్నేహితులైనటువంటి వారు విఫలమయ్యారని యోబు ఇక్కడ చెప్తా ఉన్నాడు. పైగా తన మాటలను 3వ అధ్యాయంలో యోబు ఏదైతే మాట్లాడాడో మరి దానిని వారు అపార్థం చేసుకున్నందువల్ల తన పట్ల వారు కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు. నా మీద మరి లేనిపోనిటువంటి మరి వాటిని కల్పిస్తూ ఉన్నారు అని యోబు బాధపడుతూ ఉన్నాడు. మాటలను గద్దించుదమని మీరు అనుకుందురా? నిరాశ గలవనే మాటలు గాలి వంటివే కదా. అట్లాంటి వాటిని మీరు ఎందుకు పట్టించుకున్నారు? నా మీద ఎందుకు ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నారు? నన్ను విమర్శిస్తున్నారని యోబు బాధపడుతూ మాట్లాడుతున్నటువంటి మాటలు. మీరు తండ్రి లేని వారిని కొనుటకై చీట్లు వేయుదురు, మీ స్నేహితుల మీద బేరము సాగింతురు. ప్రియదేని పిల్లలు తన స్నేహితులను గురించి ఎలాగునా మరి యోబు మాట్లాడుతూ ఉన్నాడు. వారికి జ్ఞానం కలగాలనే, వారికి విషయం అర్థం కావాలనే, తాను మరి ఏ తప్పు చేయలేదనే వారికి అర్థమయ్యే రీతిలో స్నేహితులను ఆయన స్నేహితుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి నా వైపు చూడుడి, మీ దుఃఖము ఎదుట నేను అబద్ధమాడుదునా?
దయచేసి నా వైపు చూడుడి, మీ ముఖము ఎదుట నేను అబద్ధమాడుదునా? తన నీతియుక్తమైన జీవితాన్ని, యథార్థతను గుర్తు చేసుకొని అన్యాయంగా తనపై నిందలు వేయొద్దని యోబు తన స్నేహితులను బ్రతిమలాడుతున్నాడు ఈ మాటలో. దయచేసి నా వైపు చూడుడి, మీ ముఖం ఎదుట నేను అబద్ధమాడుదునా? నా ముఖం చూడండి, నేను పడుతున్న బాధను చూడండి, మరి నాపై నిందలు వేయటం మానండి అని యోబు ఇక్కడ వారిని బతిమలాడుతున్నట్లుగా మనం చూడగలం. 29వ వచనం, అన్యాయము లేకుండా నా సంగతి మరలా విచారించడి, మరలా విచారించడి, నేను నిర్దోషినిగా కనపడతాను. నా నోట న్యాయముండునా? దుర్మార్గత రుచి నా నోరు తెలుసుకొన జాలదా అని యోబు మరి తన యొక్క సంభాషణను కొనసాగింపుగా ఈ చివరిలో ఒక ప్రశ్న వేస్తా ఉన్నాడు. నా నోట అన్యాయముండునా? దుర్మార్గత రుచి నా నోరు తెలుసుకొన జాలదా? నేను అంత మరి దిగజారిపోయానా? నా నోరు మరి దుర్మార్గతను రుచి తెలుసుకొనకుండా మరి ఉండాలా? నా పట్ల మీరు మరలా విచారించుడి, అన్యాయం లేకుండా మరలా విచారించుడి. నేను మీకు అలాగున మీరు విచారించినట్లయితే నేను మీ దృష్టికి నిర్దోషినిగా కనపడతానని యోబు మరి ఇక్కడ తెలియచేసుకుంటూ ఉన్నాడు. మరి 7వ అధ్యాయంలో కూడా యోబు తన యొక్క సంభాషణను, తన యొక్క జవాబును, ప్రత్యుత్తరాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. మరి దీనిని రేపటి దినాన ధ్యానం చేద్దాం. కాబట్టి ప్రియదేని పిల్లారా, మరి 3వ అధ్యాయంలో యోబు పలికిన మాటలను అపార్థం చేసుకున్నటువంటి తన స్నేహితులు మరి తన నిరాశను ఆసరాగా తీసుకొని ఆయన మీద కఠినమైనటువంటి నిందలు మోపడానికి స్నేహితులు మరి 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 ఆలోచించినప్పుడు యోబు వారిని మరి విమర్శిస్తూ, విమర్శించటం అంటే సద్విషయం, మంచి విమర్శ ద్వారా వారిని తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటూ మరి యోబు యొక్క ఆలోచన, యోబు యొక్క ఉద్దేశము వారికి అర్థమయ్యే రీతిలో మరి వారికి వివరిస్తూ, వారిని సద్విమర్శ చేస్తూ, నా పట్ల మీరు మరొక్కసారి విచారించండి, నాలో ఏ లోపముందో దాన్ని నాకు మరలా విచారించండి, మరలా మరలా విచారించండి, మీరు దానిని కనుగొన్న తరువాత నేను మీ ఎదుట నిర్దోషిగా కనపడతానని తన స్నేహితులు చెప్పినటువంటి సందర్భము. ప్రియమైన పిల్లారా, యోబు జీవితంలో ఉన్నటువంటి ఈ గొప్ప నిరీక్షణ, ఈ గొప్ప మరి శక్తివంతమైనటువంటి భక్తి విశ్వాసము ఈ రోజున మానవ జీవితంలో మనకి ఎక్కడా కనిపించదు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తము నాపై యుద్ధం చేయాలని చూస్తూ ఉన్నాయి. సర్వశక్తుడగు దేవుడే తన విషపు బాణాలు నా మీద వేసి నన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ నేను బెణకను తొణకను అని యోబు ఇక్కడ తన స్నేహితుల ఎదుట తన సాక్ష్యాన్ని, తన యొక్క ప్రత్యుత్తరాన్ని చెప్పుకుంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున ఎంతటి భక్తి భావము, ఇంతటి భక్తి యథార్థత, నీతి కలిగిన మనుష్యుడు ఈ భూమి మీద మనం ఎక్కడా చూడలేము. అలాంటి భక్తి, అలాంటి నీతి, యథార్థత మానవులమైన మనము కూడా సంపాదించుకొని దేవుని యందు ఆపద వచ్చినప్పుడు దేవుని దూషించేవారముగా కాక, ఆపద వచ్చినప్పుడు దాన్ని ఎదిరించి నిలబడేటువంటి మరి దేవుని యొక్క అంబుల పొదిలో, దేవుని హస్తపు నీడలో మనం మరి బలపరచబడాలని, మనము మరి దేవునిలో కొనసాగాలని, దేవునిలో బలం పొందుకోవాలని, రెండింతల ఆశీర్వాదాన్ని సంపాదించుకోటకు పాటుపడాలని ప్రభు పేరు మనం చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆ రీతిగా ఆశీర్వదించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతులైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. యోబు తన జీవితంలో జరిగిన నాయన ఆ చిన్నపాటి, ఆ కొద్దిపాటి నాయన ఆ భయంకరమైనటువంటి నాయన నష్టాన్ని, ఆ దుఃఖాన్ని నాయన ఆపుకోలేక 3వ అధ్యాయంలో నిరాశలో ఉండి తను మాట్లాడిన మాటలను యోబు మీద తన స్నేహితులు దోషం మోపుతున్నారయ్యా. అయ్యా, నువ్వు పాపం చేయకపోతే నీకు ఈ విపత్తి ఎందుకు వస్తుందని యోబును అపార్థం చేసుకుంటూ ఉన్నారు. అయితే తను మాట్లాడిన మాటల్లో ఉన్న భావాన్ని 6వ అధ్యాయంలో నాయన యోబు తన స్నేహితులతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నిరాశలో అలా మాట్లాడిన తప్ప బుద్ధి లేని వాడిగా మరి చెడ్డవాడిగా నేను ఆ మాటలు మాట్లాడను. పిచ్చివాగుడు వాగానయ్యా, నన్ను క్షమించండి. అయినప్పటికీ మరి నేను నిర్దోషిని, నేను దోషిని కాదు అని తన తప్పును తాను ఒప్పుకుంటున్నటువంటి సందర్భము. యోబు ఎంత భక్తిపరుడో, ఎంత యథార్థవంతుడు, ఎంత నీతి గలవాడో తన స్నేహితులు గుర్తించలేకపోవడం బాధాకరం అయినప్పటికీ, దేవా నీవు యోబుని ఎంతగా హెచ్చించావో, తన నాయన నలుగుగొట్టబడిన తరువాత ఆయన ఎంత సువర్ణంగా మారాడో, అగ్నిలో పుటము వేయబడినటువంటి బంగారము వలె ఏ రీతిగా నాయన నీ యందు నిలిచి ఉన్నాడో, ఆ రీతిగా మానవులమైన మేమను ఈ లోకంలో ఉన్నప్పుడే నాయన విశ్వాసపు పరిమాణాన్ని పెంచుకున్న వారమై నీ భక్తిలో నీతిలో మేము ఎదగటానికి, నీ యథార్థతను పొందుకోవడానికి యోబు లాంటి జీవితం మాకు కూడా అనుగ్రహించమని ఉదయమందు మేము చే పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి ఈరోజు నీ సన్నిధికి వెళ్ళి నేను ఆరాధించి, నేను మహిమపరిచి, నేను ఘనపరిచే ధన్యత నాకు మాకు అందరికీ అనుగ్రహించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.